Hello guys, welcome back to our channel. ఈ రోజు thumbnail చూస్తేనే మీకు తెలిసిపోయింది కదా మన రెసిపీ ఏంటో. ఇది మెంతికూర చేపల పులుసు అన్నమాట. మనం రొటీన్ గా చేసుకునే చేపల పులుసు అయితే కాదు. అసలు ఎంత టేస్టీగా వచ్చిందో గైస్, నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయలేను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇవైతే చెరువు చేపలు అన్నమాట, మోసులు అంటారంట వీటిని. అయితే ఈ చేపల్ని ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క కేజీ ఉంటుందన్నమాట, ఒక రెండు కేజీ చేపలు అన్నమాట ఇవి. అయితే మేము జనరల్ గా ఫిషెస్ ని ఇంట్లోనే క్లీన్ చేసుకుంటాం అనమాట. మా మమ్మీ మా డాడీ ఇద్దరు కలిసి చేస్తారు. అయితే ఒకసారి అయితే బయట నుంచి మార్కెట్ లోనే వాష్ చేయించుకొని వచ్చాం గైస్. అసలు అది మా మమ్మీ అయితే బాగానే కడుగుతారు కదా వాళ్ళు అని చెప్పి డైరెక్ట్ గా ఒకటి రెండు సార్లు జస్ట్ నార్మల్ గా కడిగేసి కర్రీ వండేసింది. అసలు ఎంత చేదుగా ఉందో గైస్ అసలు ఆ రోజు. పైన వాళ్ళు నీట్ గా క్లీన్ చేయక ఇంకా అట్లా ఆ రోజు నుంచి మాకు అస్సలు సహించదనమాట. అయితే చూడండి, మేము ఎప్పుడు చేపలు తెచ్చినా కూడా ఈ దీని పేరు స్నోబెల్ అని పెట్టుకున్నాను. ప్యూర్ వైట్ కలర్ లో ఉంటుంది పిల్లి, ఎక్కడి నుంచి వస్తుందో తెలీదు. కరెక్ట్ చేపలు కడిగే టైంకే వస్తుంది గైస్. చూడండి ఈ రోజు మా డాడీ క్లీన్ చేస్తుంటే ఇది గట్టిగా ఉంటాయని మా మమ్మీకి కట్ చేయడం రాదు. సో ఇంతవరకు మా డాడీ చేస్తే తర్వాత మా మమ్మీ క్లీన్ చేస్తుంది అనమాట, హెల్ప్ చేస్తుంది. అయితే ఈ స్నోబెల్ ఏం చేస్తుందంటే మా డాడీ ఇలా కట్ చేసిన తర్వాత దయాహృదయం ఎక్కువ మా నాన్నకి, అయితే తీసుకెళ్ళి పక్కన వేస్తే తీసుకొని మా ముందు నుంచే తీసుకొని వెళ్ళి పైన కూర్చొని తింటుంది గైస్. నేను డాబా మీదకి వెళ్ళి మరీ షూట్ చేశాను ఈ వీడియోని. అసలు చూడండి, దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని తింటుంది మేడం గారు. అయితే ఇంక వీటిని చక్కగా పైన ఈ చర్మం మొత్తాన్ని నీట్గా ఒలిచేసుకోవాలన్నమాట ఇలా. తర్వాత మనం ముక్కలుగా కట్ చేసేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని కొద్దిగా లెమన్ వాటర్ వేసేసుకొని కడిగేసుకున్నామంటే మనకు ఆ నీచు వాసన అనేది ఉండదంట. సో మీరు కూడా ఈ టిప్ ఫాలో అయిపోండి, నీచు వాసన రాకుండా ఉండాలంటే. సో అయితే అంతే గైస్, ఈ రోజు వీటితో మనము పులుసు చేయబోతున్నాము. అది కూడా ఆథెంటిక్ గా మెంతి కూర వేసి యాక్చువల్లీ ఈ మా ఇంటి పక్కన ఉండే వాళ్ళు నెల్లూరు వాళ్ళు గైస్.
చేయబోతున్నాం.
అయితే వాళ్ళు ఎప్పుడు చేపల పులుసు చేసినా కూడా మెంతి కూర వేసి చేసేవాళ్ళంట. మా మమ్మీ అడిగితే ఎప్పుడైనా చేపలు చేపలతో ఇగురు కానీ లేకపోతే పులుసు కానీ చేసుకునేటప్పుడు మెంతి కూర వేసి చేస్తే చాలా బాగుంటుందమ్మా, మా ఊర్లో అలా చేస్తారు మా సైడ్ అని చెప్పారంట ఆంటీ. సో మా మమ్మీ అప్పటి నుంచి చేపల కూరలు చేపలు ఏం చేసినా కూడా మ్యాక్సిమం మెంతి కూరతో చేయడానికి ట్రై చేస్తుంది. అయితే ఫస్ట్ మనం స్టవ్ మీద బాండి పెట్టేసుకొని చక్కగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక పది పన్నెండు మెంతులు వేస్తున్నాం. మెంతులు ఎందుకంటే వాతాన్ని హరాయిస్తుందంట. సో వాతం రాకుండా కడుపు ఉబ్బరం ఇలాంటివి లేకుండా ఉండాలంటే చేపల పులుసు అందరికీ పడదు. సో అలాంటి వాళ్ళ కోసం మెంతులు వేసుకున్నాము. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసేసి ఫ్రై చేసుకున్నాము. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాము. అది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చివాసన పోయే వరకు మనం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టేసుకొని ఉంచుకున్నాము. చూడండి, మెంతికూర కూడా ఇలా ఆకులు ఆకుల వరకు వేసేసుకోవాలి. కాడలు ఉంటే చేదొచ్చేస్తుంది అనమాట. సో ఆకుల వరకు వేసుకోవాలి. నెక్స్ట్ మనం చింతపండు గుజ్జు మొత్తం తీసి పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఒక రెబ్బ కరివేపాకు వేసేసుకొని ఈ చింతపండు పులుసు వేసుకొని దాంట్లోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నాము. మీ కారాన్ని బట్టి మీరు తగ్గించుకోవచ్చు. అయితే కొంచెం గల్లుప్పు వేసుకుంటున్నాము. నెక్స్ట్ ఇప్పుడు ఇది ఇదంతా బాగా మరిగించుకోవాలన్నమాట, ఒక పొంగు వచ్చే వరకు. దీంట్లోనే కొద్దిగా పసుపు వేసేసుకున్నాము. అండ్ నెక్స్ట్ ధనియాల పొడి వేస్తాం అనమాట. మనం గరం మసాలా లాంటిది ఏమీ వేయము. ఇష్టమైతే జీరా పౌడర్ వేసుకోండి, అది కూడా గట్ ఫ్రెండ్లీ అనమాట. సో అంతే, ఇది ఒక పొంగు వచ్చే వరకు మనం వదిలేస్తాము. ఇది మంచిగా పొంగు వచ్చేసింది చూడండి. ఇప్పుడు మన చేప ముక్కల్ని యాడ్ చేసుకుంటాం.
మెంతి కూర వేయటం వల్ల చేదు.
చేస్తుందేమో పులుసు అని మాత్రం అనుకోవద్దు గైస్, బ్యాలెన్స్ చేస్తుంది, పులుపుని బ్యాలెన్స్ చేసేస్తుంది అనమాట మన మెంతి కూర. అస్సలు చేదనేది రాదు, మీకు అసలు అనిపించదు కూడా. కావాలంటే ట్రై చేయండి. రాయలసీమ స్టైల్లో చేస్తున్నాం అనమాట మనం. రాయలసీమ అంటే కర్నూలు, నేను రీసెర్చ్ చేశాను కొంచెం. సో ఈ మెంతి కూరతో రెసిపీస్ రాయలసీమ స్టైల్లో చేస్తారనమాట. రాయలసీమ సైడ్ చేస్తారంట. కొంత కొంత నెల్లూరులో కూడా ఉంటుందన్నమాట. అంటే మనం వండుకునే విధానం అంతే, ఈ ప్లేస్ని బట్టి మనకి నచ్చితే మనము మనం ఇన్హెరిట్ చేసుకుని వాటిని మనం వాడుకోవడమే. సో చూడండి, చేప ముక్కల్ని వేసేసుకున్న తర్వాత చక్కగా మనము స్పూన్ పెట్టొద్దు, అసలు పెట్టకుండా ఇలా రౌండ్గా కాసేపు చేతులతోనే తిప్పాలన్నమాట. నెక్స్ట్ మన మెంతికూర ఉంది కదా, మన మెంతికూర కూడా వేసేసుకుంటాము. ఈ టైంలోనే వేయాలి, ఫస్టే వేయకూడదు. సో చూడండి, స్పూన్ పెట్టకుండా ముక్క విడిపోతుందంట, అందుకని ఇలాగే తిప్పుకోవాలన్నమాట బాండిని. అయితే ఇంకేముంది, ఇంకా నూనె పైకి తేలే వరకు మనం కుక్ చేసుకోవాలి. అండ్ చూడండి, నూనె పైకి తేలాక మన కొత్తిమీర కూడా కట్ చేసుకొని కొద్దిగా అది కూడా వేసేసుకున్నామంటే అసలు ఈ స్మెల్కి ఇల్లు మొత్తం గుమాయిస్తుంది గైస్. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. రెసిపీ నచ్చిందా మీకు? అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్కి. ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. ఇంకేమన్నా రెసిపీస్ కావాలంటే మన కామెంట్ చేయండి. ఈ రోజుకి ఇంతే గైస్, మళ్ళీ కలుద్దాం. Bye bye.